ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం ఫ్యామిలీలో చిచ్చురేపుతోంది. ఆయన వ్యవహార శైలిని వ్యతిరేకించారు కూతురు క్రాంతి. కేవలం పవన్ కళ్యాణ్ తిట్టడానికి తన నాన్న జగన్ పార్టీని ఉపయోగించుకుంటున్నారని ఆరోపించారు. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ గెలుపుకు తన వంతు కృషి చేస్తారని చెప్పుకొచ్చారు క్రాంతి. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను ఓడించడానికి సాయశక్తుల కృషి చేస్తున్నారు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం. అంతేకాదు, పిఠాపురం వైసీపీ నియోజకవర్గం బాధ్యతలను సీఎం జగన్ ఆయనకు అప్పగించారు. పేరుకే అభ్యర్థిగా వంగ గీత, కానీ వ్యవహారాలను చక్కబెట్టేది ఆయనే. పగలు రాత్రి అని తేడా లేకుండా నియోజకవర్గంలో తెగ తిరిగేస్తున్నారు ముద్రగడ. అంతేకాదు, వేరు కుల సంఘాలతో భేటీ అయ్యి జగన్ సర్కారు గురించి వివరించడం మొదలుపెట్టారు. దీంతో పిఠాపురంలో ముద్రగడ వర్సెస్ పవన్ కళ్యాణ్ తరహా ఫైట్ గా మారింది. ఈ క్రమంలో పవన్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారాయన.
యువత జీవితాలతో ఆడుకోకండి అయ్యా పవన్ గారు. మీతో తిరిగి యువత సర్వనాశనం అయిపోతుందన్న సంగతి గమనించండి అయ్యా. మీ పిల్లలు అలా తిరగ ఒప్పుకోరు. అమాయక యువత తిప్పుకుంటా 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 వాడుకుంటా ఉన్నారన్నయ్య తమరు. ఆపండి. యువత జీవితాల్లో వెలుగు రావాలి తప్ప చీకటి నింపుతున్నారు. చీకటి నింపకండి, ఆ కుటుంబాలు చీకటి చేయకండి. పవన్ గారు, ఎంతోమంది మీతో తిరిగి చచ్చిపోయారు, దిక్కుముక్కులేని కుటుంబాలు అయిపోయాయి. యువతను వదిలేయండి, తప్పు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తిట్టడానికి ముద్రగడ్డను వైసీపీ ఉపయోగించుకుంటుందని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన కూతురు క్రాంతి. పవన్ కు తన నాన్న చేసిన ఛాలెంజ్ చాలా బాధాకరమైందన్నారు. పవన్ ను ఓడించి పిఠాపురం నుంచి పంపించకపోతే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారని శపథం చేశారు. ఈ కాన్సెప్ట్ ఏంటో తనకు అర్థం కాలేదన్న ఆమె ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదన్నారు. పోటీ ఎప్పుడు హుందాగా ఉండాలని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం తగదన్నారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
ఈ నేపథ్యంలో ముద్రగడకు ఆయన కూతురు భారీ షాక్ ఇచ్చారు. ఎన్నికల తర్వాత తన నాన్నను వైసీపీ వదిలేయడం ఖాయమన్నారు క్రాంతి. ఈ విషయంలో తన నాన్నను పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్టు చెప్పుకొచ్చారు. తన తండ్రి చేస్తున్నది కరెక్ట్ కాదని ఆమె స్పష్టం చేశారు. తాను పవన్ గెలుపు కోసం కృషి చేస్తానని చెప్పారు. ఈ మేరకు ఆమె ఒక వీడియో విడుదల చేశారు.